వర్గం సిరిసిల్ల ప్రాంతంలో మానసిక పరిస్థితి మంచిగా లేని ఒక పాలనా అధికారిని ముందు పెట్టుకొని ఇలా కాంగ్రెస్ నాయకులు అమాయక రైతులను అరెస్టు చేయిస్తూ రాక్షస ఆనందం పొందుతూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులే కాకుండా బీఆర్ఎస్ పార్టీకి ఓటేసిన నాయకులైనా లేకపోతే సానుభూతి పరులైనా సరే, వారికి సంబంధించిన కుటుంబ సభ్యులైనా సరే ఏమాత్రం సంబంధం లేని కేసులను పెడుతూ అక్రమ అరెస్టులను చేయిస్తూ కొన్ని రకాల రైతులకు సంబంధించిన సంస్థలను ఇలా మొన్న మొన్నకు మొన్న పాడి రైతులకు సంబంధించిన కరీంనగర్ డైరీని ఇక్కడ అగ్రహారం వద్ద గల మిల్క్ చిల్లింగ్ సెంటర్ను అక్రమంగా మూసేయిస్తూ అమాయకులు అట్లాగే పేద ప్రజలైన పేద వర్గాలకు చెందిన చిరు వ్యాపారులు హోటల్ నడిపే వాళ్ళను వాళ్ళ జీవనాధారమైన భుక్తికి నిలయమైన వాటిని వాళ్ళ ఆవాసాలను తొలగిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులైన మా పట్టణాధ్యక్షుడు చక్రపాణి గారు కావచ్చు, ఇతరులకు సంబంధించిన వ్యాపార లావాదేవీలకు సంబంధించిన అన్ని రకాల ప్రభుత్వ అనుమతులు ఉన్నప్పటికీ కూడా వాటిని మూసేయిస్తూ ఇష్టారాజ్యంగా ఇలా దౌర్జన్యానికి దారుణానికి ఒడిగడుతూ ఉన్న కాంగ్రెస్ నాయకులు ఆది శ్రీనివాస్, కేకే మహేందర్ రెడ్డిలకు బీఆర్ఎస్ పార్టీ పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాం. తప్పకుండా రాజకీయాల్లో గెలుపు ఓటములు, అధికార బదలాయింపు అనేది నిరంతరం జరుగుతూనే ఉంటుంది. అధికారం అనేది మనం ఇతరులకు సహాయం చేయడానికి, ఇతరుల ప్రాణాలు కాపాడడానికి, ఇతరుల ఆర్థిక ప్రగతికి, ఇతరుల సామాజిక ప్రగతికి తోడ్పడాలే కానీ అధికార దర్పం అనేది ఇతరులను ఇబ్బంది చేయడానికి, సామాన్యులను కేసులు పెట్టించడానికి, ప్రతిపక్ష పార్టీలను వాళ్ళను జైల్లో పెట్టడానికి నీ అధికారం ఉపయోగిస్తే ఆ అధికారం ఎన్నో రోజులు నీ దగ్గర నిలవది. తస్మాత్ జాగ్రత్త కేకే మహేందర్ రెడ్డి, తస్మాత్ జాగ్రత్త ఆది శ్రీనివాస్. కేకే మహేందర్ రెడ్డి అంటేనే ఇలా నిజంగా కూడా ఇవాళ ఆదివారం ఆయనదే. ఎస్ఎస్ మహేందర్ రెడ్డి సండే అంటేనే మహేందర్ అన్నది. కానీ ఇవాళ ఈ ఆదివారాన్ని నేను తీసుకున్నా, ఎందుకంటే ఆయన ఎస్ఎస్ అనేది వదులుకుంటుండేమో. అడుగు అడుగున అణు అణువున ఆయనకు కేఫర్ కుళ్ళు, కేఫర్ కుచిత బుద్ధి, కేఫర్ కుట్ర, కేఫర్ కుతంత్రం, కేఫర్ కల్లా, కేఫర్ కపటం, ఇవన్నీ నింపుకున్న నాయకుడు ఇవాళ ఎవడన్నా ఉన్నాడంటే కేకే మహేందర్ రెడ్డి నియోజకవర్గంలో. ఆయన ఓడిపోయిండు, మరి మనం ఏం చేస్తాం? ఇలా బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరించారు, కేటీ రామారావు గారిని ప్రజలు ఆదరించిండ్రు, కేటీ రామారావు గారు ప్రజల మన్ననలను పొందిండు. మరి అనేక సార్లు పోటీ చేసినప్పటికీ కూడా ప్రజల చేతిలో చీత్కరింపబడ్డావు, ప్రజల చేతిలో ప్రజలతోని అసహింపబడ్డావు. మరి ఓడిపోయిన నువ్వు ఫ్రస్ట్రేషన్తోని అనేక సార్లు ఓడిపోవడం వలన ఇలా నువ్వు ఫ్రస్ట్రేషన్తోని ఇలా ప్రజలు నిన్ను చీత్కరించిండ్రు, ప్రజలు నీ ముఖం మీద ఉమ్మేసిండ్రు, ప్రజలు నిన్ను ఓడగొట్టిండ్రు అనే కారణంతో నువ్వు ఆ ప్రజల మీద కక్ష తీర్చుకుంటున్నావు. బీఆర్ఎస్ పార్టీకి ఓట్లు వేసిండ్రు అని చెప్పేసి ఆ నాయకుల మీద, రైతుల మీద కక్ష తీర్చుకుంటున్నావు. చిన్న చిన్న నేతన్నలందరూ కూడా ఇలా బీఆర్ఎస్ పార్టీకి పక్ష పట్టం కట్టిర్రు, కేటీ రామారావు గారిని గెలిపించారని చెప్పేసి వాళ్ళకి రావాల్సిన బకాయిలను అడ్డుకొని వాళ్ళ కండువాలు కప్పి కాంగ్రెస్ నాయకులుగా వాళ్ళను చూపెట్టి, కొన్ని ఇవన్నీ చేసినప్పటికీ వాళ్ళకి ఏదో ఆర్డర్లు ఇచ్చి వాళ్ళ వాళ్ళని గొప్పగా చూసినామంటే అది కూడా లేదు. ఇవాళ పాడి రైతులకు సంబంధించి డైరీ పాలకవర్గం కాంగ్రెస్ పాలకవర్గం కాదని, కాంగ్రెస్ పక్షం కాదని చెప్పేసి కక్ష కట్టి చిన్నదేదో ఏదో ఒక లైసెన్స్ ఉంది, మామూలు విషయం అది. అనేక సంస్థలు ఇలా వ్యాపార సంస్థలు కావచ్చు, ఇలా వాణిజ్య సంస్థలు కావచ్చు, ఒక్కొక్కసారి కొన్నింటి కొన్ని మినహాయింపులు, కొన్ని రకాల సౌలభ్యాలు వాళ్ళకు కూడా కల్పించాలి. ఇలా రైతులకు సంబంధించి పాలను సేకరించి రైతులే సభ్యులుగా నడుస్తున్న సంస్థకు సంబంధించిన దాన్ని మూసేయించి ఆ పాలు విరిగిపోయే పరిస్థితి ఉంది. రైతులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి డైరీ దగ్గర రోడ్డు మీద ధర్నా చేస్తే తెల్లారేసరికల్లా ఎక్కడెక్కడ గంభీరావుపేట కావచ్చు, ఇలా ఎల్లారెడ్డిపేట చాలా గ్రామాల్లో పాలు సేకరించడం లేదని చెప్పేసి డైరీ వర్గాలు చెప్పిన వెంటనే వారి రైతులందరూ కూడా సేకరించిన పాలను, పిండిన పాలను రోడ్ల మీద వారవసి వాళ్ళ నిరసన తెలియజేస్తే వాళ్ళ నిరసన సెగ మీకు తగిలి మీకు కాలి పోయి మళ్ళా ఇదో హంతకుడే సంతాపం తెలిపిండట. మూసేయించిందే మీరు, మళ్ళీ పోయి పెద్ద యాక్షన్ చేస్తూ నటిస్తూ దాన్ని ఓపెన్ చేయించి రైతులందరూ వచ్చి మీ ఇబ్బంది కొడతారని చెప్పేసి చెప్పులు చెప్పులతో మీకు సన్మానం చేస్తారని గ్రహించి మీకు తన్నులు తప్పాయని చెప్పేసి పోయి మళ్ళీ దాన్ని డైరీని ఓపెన్ చేశారు. నిజంగా కూడా ఆనాడు చేయకపోతే ఇలా పాడి రైతులందరూ కూడా మీ మాడు పగలగొట్టేటోళ్ళు. అప్పుడు మీకు తెలిసేది. తస్మాత్ జాగ్రత్త, మీరు ఏదైతే రాక్షసానందం పొందుతున్నారో అరెస్టులు చేయించి జైళ్ళలో పెట్టి ఒకటి చేయిస్తావు, పది చేయిస్తావు, వంద చేయిస్తావు, ఎంతమందిని పెడతావా జైల్లో? వెయ్యి మందిని పెడతావా? ఎన్ని ఎన్ని వేల మందిని పెడతావు? ఇవాళ ఎన్ని లక్షల మందిని పెడతావు? ఇలా టీఆర్ఎస్ కానోళ్ళు ఎవరు, ఇలా బీఆర్ఎస్ కానోళ్ళు ఎవరు, నువ్వు ఎంతమందిని పెడతావా ఈ రాష్ట్ర ప్రజలను, లేకపోతే ఈ నియోజకవర్గ ప్రజలను ఎంతమందిని జైల్లో పెడతావు? వాళ్ళందరూ కూడా జైళ్ళ నుంచి వచ్చిన తర్వాత మన జైళ్ళని పెట్టి పెట్టిననే ఆనందం నీకు ఉండొచ్చు, కానీ తర్వాత ప్రజాక్షేత్రంలో నీకు ఎదురయ్యేది జీవితంలో నువ్వు మర్చిపోలేవు. జీవితంలో నువ్వు బతుకున్న నన్ను కూడా మర్చిపోలేని విధంగా ప్రజలు భవిష్యత్తులో నీ పట్ల వ్యవహరించే రోజు ముందుందని చెప్పేసి కేకే మహేందర్ రెడ్డికి తెలియజేస్తా ఉన్నాం, ఆది శ్రీనివాస్ తెలియజేస్తా ఉన్నాం.